సో నమస్తే, welcome to Praveen three D Gamer. So by ఇవాళ చూసుకుంటే టెక్కన్ యొక్క గేమ్ ప్లే ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. సో ఇది ఎర్లీ డెమో వర్జన్ అనమాట బై. సో ఇంకా గేమ్ అయితే ఇంకా బాగుంటుంది. నాకు మాత్రం బై అమ్మ ఏమన్నా నచ్చేసిందా, చాలా రోజుల తర్వాత టెక్కన్ సెవెన్ తర్వాత tekken eight అయితే ఆడిన బై, నాకు మాత్రం ఎక్స్పీరియన్స్ బాగుంది. సో ట్యాగ్ ఇలాంటి గేమ్స్ నేను తక్కువ ఆడతాను, కానీ బ్యాటరీ ఎక్స్పీరియన్స్ కానీ లేకపోతే మిగతా అవన్నీ కూడా అవి చాలా బాగున్నాయి. ఒకవేళ ఇట్లా మీరు డెమో ఆడాలి అనుకుంటే స్టీమ్ అనే వెబ్సైట్లో డెమో వర్షన్ ఉంది, ఆడి ట్రై చేసి ఒరిజినల్ వర్జన్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట. డెమో వర్జన్లో మీకు చాప్టర్ వన్ వస్తుంది, ten fifteen minutes game play ఉంటుంది. And C P U versus player mode కూడా ఉంది, అది కూడా మీరు దీంట్లో యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో అదే మోడ్తో ఆడుతున్నా, బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ అయితే. మీరు దీంట్లో కంట్రోల్స్ బై కీబోర్డ్తో కూడా మీరు ఆడచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ ఇంకా మంచి విషయం ఏమనిపించింది అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం బై బేస్ కానీ ఆ ఫీల్ కానీ ఫైట్ చేసేటప్పుడు బాగా వచ్చింది. రికార్డింగ్ చేస్తున్నా కాబట్టి మళ్ళా మ్యూజిక్ ఆపరేట్ వస్తుందని చెప్పేసి అయితే బై బ్యాక్గ్రౌండ్ సౌండ్ అయితే పెడతారు. ఇక్కడ మన పాల్ చూసుకోవచ్చు బై, బర్స్ట్ అటాక్ సంథింగ్ కొత్త మెకానిజం అయితే తీసుకొచ్చారు బై. ఒక్క గుద్దు కొట్టేసరికి అయితేనేమో వెళ్ళిపోయాడు, మన డెవిల్ లాగా మారినా సరే మన మాత్రం కొట్టుడు కొట్టుడు కొడుతూనే ఉండాలన్నమాట. సో మ్యాచ్ కూడా విన్ అయిపోయినాం అనమాట, you win అనేసి కూడా వచ్చేసింది. చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయిన పోయి చాలా రోజుల తర్వాత tekken eight వస్తుంది. స్టోరీ చూద్దాము, స్టోరీ ఎలా ఉంటుందో సపరేట్ ఇంకో వీడియో అయితే చేస్తాను స్టోరీ మీద. ప్రస్తుతానికి గేమ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, మీరు ఎంజాయ్ చేస్తారు గేమ్ని అయితే. ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. ఇంకా బ్యాటిల్స్ కానీ మిగతా సిచ్యువేషన్స్ కానీ కాంపౌండ్స్ ఈవెన్ కంప్యూటర్ అయినా సరే బాగానే కౌంటర్స్ చేస్తుంది అన్నమాట. కొన్ని సిచ్యువేషన్స్ అంటే డెమో వర్జన్ కాబట్టి పెద్దగా పెద్దగా లేదు, కానీ ఒరిజినల్ దాంట్లో మీకు ఎక్కువ ఉంటుంది. అండ్ సిస్టమ్ రిక్వైర్మెంట్స్ బై డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఆ సిస్టమ్ రిక్వైర్మెంట్స్ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓవరాల్గా నాకైతే tekken eight game అయితే చాలా నచ్చింది, మీరు మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోండి. అండ్ బై చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత bell icon press by latest updates కోసము. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా చూసారో వాళ్ళందరికీ thanks. Next వీడియోలో కలుసుకుందాం.